ఏంటి మేడం మీరు మీ పాలన్నీ ఇరిగిపోయినాయి మేడం.
అవునా? ఎప్పుడు అడిగావు నువ్వు? ఎప్పుడు వచ్చినావు పాలకి?
పొద్దుట అటుకెళ్ళి మీ అమ్మ వేసింది, మీ ఆ- ఆ మీ అమ్మ పాలు అన్నీ ఇరిగిపోయినాయి మొత్తం.
మా అమ్మ వేసిందా? మా అమ్మ మా అమ్మ వేసినట్టుంది. సా- సాయంత్రం రా మంచి.
మరి నీ పాలు ఇవ్వచ్చు కదా మేడం?
నా పాలు ఏం పాలు?
అంటే నీ గేదె పాలు మే- లే- లేత లేత దూడ పాలు ఇవ్వచ్చు కదా.
అవునా? ఇప్పుడే గడ్డేస్తున్నాను, సాయంత్రం రా పోస్తా.
అవునా?
ఉమ్.
ఏ- ఎన్ని వస్తాయి?
ఎన్నో ఎన్ని వస్తాయి? లీటర్ వస్తాయి.
లీటర్ వస్తాయా?
ఉమ్.
మీ పాలు రుచుకుంటాయి కదా.
రుచిగానే ఉంటాయి, మంచిగా ఉంటాయి.
కాదు మేడం, పాలు రుచుకుంటాయి ఏంటంటే డాక్టర్ గారు మంచి పాలు తాగమన్నారు. అంటే నీ లేత పాలు తాగితే నేను కొద్దిగా రుచుకుంటాయి.
నా లేత పాలు కాదు, బర్రె దూడై.
అవును, లేత దూడే కదా.
ఆ, ఆ.
అది మీ అమ్మ వద్దు, మీ అమ్మ బాగా ముదిరిపోని పాలన్నీ ఇరిగిపోని.
సరే, నేనే వస్తాను సాయంత్రం రా, సరేనా?
నువ్వు పోయి మేడం, కుండి వచ్చిన పర్లేదు, గ్లాస్ వచ్చిన పాలు నాకు లేత పాలు తాగమని చాలా మంది చెప్పారు మేడం.
ఆ, సరేలే, నువ్వు దూరం ఉండి మాట్లాడు. ఆ.
ఆ, చె- చెప్పు మేడం, ఇస్తారు కదా.
ఆ, తీస్తా, సాయంత్రం రాపు.
ఆ, నాకు ఒక గ్లాస్ వచ్చినా పర్లేదు, ప్లీజ్ మేడం, మీకు దండం పెడతాను, నాకు లేత పాలు తాగాలనిపిస్తుంది మేడం.
ఆ. సరే వెళ్ళు, సాయంత్రం రా, సాయంత్రం గిన్నె పట్టుకొని రా.
సరే మేడం, మర్చిపోకు. మీరు బా- మీరు పిండేసి ఇవ్వండి, నేను తాగుతా.
ఆ, నేను పిండుతానులే, గడ్డేసి.
ఆ లైవ్లో పిండండి మేడం, ప్లీజ్ మేడం, మీకు దండం పెడతా.
ఈయనకి లాత పాలు అంట.
అబ్బా, దీన్ని లేత పాలు అంట, నేను తాగేస్తాను, వెళ్ళి గ్లాస్ తెచ్చుకుంటా మేడం. సాయంకాలం వస్తా, మర్చిపోకు, స్నానం చేసి మరి వస్తా.